ఒక పార్టీలుండి ఇంకో పార్టీ లీడర్లను పొగిడితే ఆగా చూసిండ్రా అన్నం పెట్టినోళ్ళకే సున్నం పెడుతున్నాడా అంటుంటారు. లేని లేని ముచ్చట్లన్నీ పుట్టిస్తుంటారు. అందుకే పక్క పార్టీల దోస్తులున్నా సరే బగ్గ మంచోళ్ళున్నా సరే ఒగలనొగలు అస్సలు పొగుడుకోరు. గిట్లనే ఇగో సెంటర్ మంత్రి బండి సార్ ముచ్చట్లు చూడు ఎట్లున్నాయో.
గీ నడుమ లీడర్ సాబులు మైకుల ముంగటికి వస్తే చాలు వాళ్ళు వాళ్ళు అంతొక్కటే, వాళ్ళు వాళ్ళు అంతొక్కటే అన్నట్టు ఆడిపోసుకుంటున్నారు. పువ్వు పార్టీ వాళ్ళు కారు పార్టీ వాళ్ళు ఒక్కటే అంటారు చెయ్యి పార్టీ వాళ్ళు. కాదు కాదు చెయ్యి పార్టీ వాళ్ళు కారు పార్టీ వాళ్ళు దోస్తులు అంటారు పువ్వు పార్టీ వాళ్ళు. పువ్వు పార్టీ చెయ్యి పార్టీ రెండొక్కటే, ఇద్దరు కలిసి తొక్కనికి చూస్తాన్రా అన్నట్టు మాట్లాడుతుంటారు కారు పార్టీ వాళ్ళు. లీడర్ల ముచ్చట్లు చూసి అసలు ఎవళ్ళు ఎవళ్ళకు దోస్తులో ఎవళ్ళు ఎవళ్ళకు దుష్మన్లో తెలియక పరిశాన్ అవుతుంటారు పబ్లిక్. ఇక గిసొంటి ఆలల్లనే సెంటర్ మంత్రి బండి సార్ ఏమన్నాడో చూడుర్రే.
మా అన్న అంటే పొగిడితే అప్పుడప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది అన్నాడు, పోడుకోవద్దు అన్నాడు, వేరే పార్టీ ఉంటే పోగొట్టుకోవద్దు అన్నాడు. వారు మంత్రిగా ఉన్నప్పుడు అన్ని విధాలా నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు చాలా సహకరించినటువంటివి మా సోదరుడు మా అన్న శ్రీధర్ బాబు గారు. ఎందుకంటే పొగిడితే సరే ఇంతకుముందు అంటే ఇబ్బంది ఉంటే ఇప్పుడు ఇబ్బంది లేదు, కొంచెం తగ్గింది ఇప్పుడు.
ఆగో కాదన్నట్టు సెంటర్ మంత్రి బండి సారు అప్పట్ల కరీంనగర్ల కార్పొరేటర్గా పనిచేసిన దినాలలోనే శ్రీధర్ బాబు సారు మంత్రిగా ఉన్నాడట. అప్పట్లో పబ్లిక్ కొరకు ఎసోంటి పనులు కావాలని అడిగినా చేసి పెట్టేదట. అందుకే అన్న మా అన్న అన్నట్టు పాయిరం చూపించిండు. కానీ పువ్వు పార్టీలో ఉండి చెయ్యి పార్టీ వాళ్ళను పొగిడితే మళ్ళీ లేందో కంప అని సారు 2-3 ముచ్చట్లతోనే ఇడిచిపెట్టిండు. బండి సారు ముచ్చట్లు చూసినాక లీడర్లు మీదికి తిట్టుకుంటారు కానీ లోపట లోపట అంతొక్కటే అనుకుంటారు ఇప్పుడు చాలా మంది.